శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. మన ఛానల్కు స్వాగతం. కుంభరాశి వాళ్లకు రేపు డిసెంబర్ 30వ తేదీ సోమవారం రోజున ఈ రాశి ఫలితాలు ఎలా ఉన్నాయి అనే పూర్తి వివరాలను ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కుంభరాశి వాళ్లకు రేపటి ఫలితాలు ఎలా ఉన్నాయి అని చూసినట్లయితే కనుక రేపటి రోజున బంధుమిత్రులతో మీకు మధ్య ఉండేటటువంటి వివాదాలు అనేవి తొలగిపోయేటటువంటి అవకాశం అనేది కనిపిస్తోంది. మళ్ళీ మీతో దూరమైనటువంటి వాళ్ళను మీరు కలుసుకునేటటువంటి సందర్భాలు ఉంటాయి. ముఖ్యంగా రేపటి రోజున మీ ప్రవర్తన వలన కొత్త కొత్త పరిచయాలు అనేవి కూడా పెరుగుతాయి. వాళ్ళందరూ కూడా స్నేహితులుగా మారేటటువంటి సూచన అనేది కనిపిస్తూ ఉంది. ఈ కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున వ్యాపారం చేసే వాళ్లకు కొన్ని పనులలో నిరాశ అనేది కలిగే అవకాశం కనిపిస్తూ ఉంది. కానీ మీరు చేసే ఏ పని అయినా కూడా ఆలస్యంగా అయినా సరే ఆ పనులు అనేవి పూర్తి చేస్తారు. దాని నుండి చక్కటి లాభం అనేది పొందుతారు. మీ మనసుకు అది కొంత ఊరట కలిగింపజేస్తుంది. ఇక వ్యాపారంలో మీరు చేయాలి అనుకుంటున్నటువంటి పనులు అన్నీ కూడా మీరు అనుకున్న విధంగానే పూర్తి చేసే అవకాశాలు అనేవి కూడా బలంగా ఉన్నాయి. ఇక ఉద్యోగులకు కూడా కొత్త బాధ్యతలు అనేవి పెరుగుతాయి. మీరు అనుకుంటున్నట్లుగా టైంకి ఆ పనులు అనేవి పూర్తి చేసి అందరి యొక్క ప్రశంసలు అనేవి మీరు పొందుతారు. పై అధికారుల ప్రశంసలు, ప్రమోషన్లు అందుకుంటారు. రేపటి రోజున ఖర్చులు అనేవి తగ్గించుకునే మీ ప్రయత్నం అనేది సఫలమవుతుంది. ఆర్థిక పరంగా మీరు వృద్ధి చెందుతారు. అదేవిధంగా అనవసరమైనటువంటి ఖర్చుల నుండి మీరైతే బయటపడే అవకాశం ఉంటుంది. రేపటి రోజున కుంభరాశి వ్యక్తులు అనారోగ్య సమస్యలు ఉంటే గనుక వాటి నుండి మీరు విముక్తులు అవుతారు. ఆస్తుల విషయంలో ఉండే వివాదాలు కూడా తొలగిపోతాయి. ఆస్తులు మీకు కలిసి వచ్చే సూచన అధికంగా ఉంటుంది. రేపటి రోజున మిమ్మల్ని ముందు ఉంచి కొందరు వ్యక్తులు మోసం చేసే అవకాశం ఉంటుంది. కానీ మీరు వాటిని అతి సులభంగా అధిగమించగలుగుతారు. కుంభరాశి వ్యక్తులు రేపటి రోజున 10 మందిలో మీరు ఉన్నప్పుడు ఎవరితో ఏం మాట్లాడుతూ ఉన్నారు అనే విషయాన్ని మాత్రం గమనించుకోవాలి. లేదంటే మీ మాటల ద్వారానే సమస్యలు అనేవి తలెత్తుతాయి. అలాగే మీరు మాట్లాడే మాటల వలన అనవసరంగా మిమ్మల్ని విమర్శించడం కూడా జరగవచ్చు. ఇక కొందరి వలన వస్తులాభం అనేది కనిపిస్తూ ఉంది. రేపటి రోజున ఈ కుంభరాశి వ్యక్తులకు కుటుంబ సభ్యులతో ఇంటికి సంబంధించినటువంటి పనులు చేస్తారు. గృహపరమైనటువంటి వృద్ధి గురించి చర్చించుకోవడం వలన ఇంట్లోని సమస్యలు కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా మీ వ్యక్తిగత విషయాలను, వ్యవహారాలను కూడా రేపటి రోజున మీరు ఎవరితో కూడా చర్చించకూడదు. కుంభరాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు ఏ పని చేస్తూ ఉన్నా కూడా శ్రద్ధతో పనిచేస్తే లాభపడతారు. ఆశయం అనేది నెరవేరుతుంది. తొందర అనేది మీకు రేపటి రోజున పనికిరాదు. ఇబ్బంది పెట్టే వాళ్ళు మీ చుట్టూనే తిరుగుతూ ఉన్నారు.
ఆర్థికపరమైనటువంటి విషయాలలో మీరు మోసపోయే ప్రమాదం కనిపిస్తూ ఉంది. రేపటి రోజున నిరంతర సాధనతో పనులు అనేవి పూర్తి చేస్తారు. ఇబ్బంది కలిగించేటటువంటి సంఘటనల నుండి బయటపడతారు. చంచలత్వం వల్ల అశాంతి వస్తుంది. కాబట్టి ఈ విషయంలో మీరు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. రేపటి రోజున కుంభరాశి వాళ్లకు ఈ విధమైన ఫలితాలు కనిపిస్తూ ఉన్నాయి. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.